అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే రెడీ అయిపోయి ఉన్నాము. పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. ఎక్కడికి అనుకుంటున్నారా? నేను చీరలు తీసుకున్నామని వీడియో పెట్టాను కదా అన్నపెల్లికి. అన్నపెల్లి కూడా వచ్చేసింది. ఈరోజు అయితే నూనె నలుగు అలాగే స్నానాలు అయితే శుక్రవారం పెట్టుకున్నారు. మామూలుగా శనివారం నూనె నలుగు పెట్టుకోవాలి. అలాగే జమ్మి చెట్టు వీళ్ళకి కొన్ని ఆచారాలు ఉన్నాయి, అందుకని చెప్పేసి లేట్ అవుద్దని శుక్రవారమే నూనె నలుగు అలాగే స్నానాలు అయితే ఈ రోజు అయితే పెట్టుకున్నారు. శనివారం రోజు నలుగు అలాగే రాత్రికైతే పెళ్ళి. ఇక్కడ వచ్చేసి నేను వచ్చేసరికి అయితే పందిరి వేస్తున్నారు బయట. దీపం కూడా పొద్దున్నే అయితే పెట్టేశారు దేవుడికి. ఇక్కడ వచ్చేసి పప్పొంగలకైతే నేను చట్నీ అయితే వేస్తున్నాను. అదే మా అక్క అయితే చెప్తుంది చట్నీ వేయమని, ఇవన్నీ వేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మామూలుగా మనము నూనె నలుగుకైతే అన్నీ అయితే అరేంజ్ చేసుకుంటాం కదా, పండ్లు అలాగే అక్షంతలు పసుపు కుంకుమ అవన్నీ అరేంజ్ చేస్తున్నారు. ఇప్పుడైతే ఇవన్నీ పెట్టేసి ఒకసారి అయితే క్లిప్ తీస్తున్నాను, బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా నూనె పీటల మీద అయితే అన్నని అలాగే మా పిల్లల్ని అయితే ఇద్దరిని కూర్చోబెట్టారు. అంటే తోడు పెళ్లి కొడుకులు అలా కూర్చోబెడతారు కదా, అలాగైతే కూర్చోబెట్టారు. ఇంకా చుట్టూరు అయితే వడ్లు అయితే మూడు సార్లు పోస్తారు. నూనె నలుగు అయితే స్టార్ట్ అయిపోయింది. వడ్లయితే రెండు సార్లు అయితే వాళ్ళ మనవడి మీదే పోసేసింది. ఇంకా లేకుండా అయితే విదిలించుకోవాలి కదా, అందుకని చెప్పేసి లేకుండా అయితే కూర్చొని విదిలించేసుకుంటున్నారు. ఈసారి అయితే ముందుగానే జాగ్రత్త పడ్డాడు, ఏడ పడతాయని చెప్పేసి సైడ్కి అయితే జరిగేస్తున్నాడు. ఇంకా ఈసారి అయితే పడలేదు. స్టార్ట్ అయిపోయిందని చెప్పేసి ఆ మూల నుంచి బయటకు వద్దామంటే యాడకు నువ్వు వచ్చేదని చెప్పేసి ఆడే బంధించేశారు ముగ్గురు అయితే. ఇంకా ఆ పిల్లలైతే ఎప్పుడెప్పుడు దిగైతే ఇవన్నీ కలిపెడదామా అన్నారు. వీళ్ళందరూ అయితే మేము నలుగు ఎప్పుడు పెట్టేసి ఇంటికి వెళ్ళిపోదామా అని చూస్తున్నారు. ఈ వీళ్ళు మా అత్త మేనత్త కాబట్టి వీళ్ళకైతే ముందరైతే బొట్లన్నీ పెట్టేస్తుంది ఫస్ట్. వాడు కూడా అయితే నలుగు పెట్టించుకోవాలంట, అందుకని చెప్పేసి వాళ్ళ బాబాయ్ కాడైతే కూర్చున్నాడు. నాకు నక్షంతలు వేయండి అని చెప్పేసి అయితే వాడైతే కూర్చున్నాడు. ఇక్కడైతే శనగపిండి అయితే పోస్తుల్లా, అలాగైతే నాకు పుయ్యండి అని చెప్పి అయితే చేయి చూపిస్తున్నాడు చూడండి. వాడికి కూడా అంటే పుయ్యాలంట, వాడికి కూడా అక్షంతలు అవన్నీ పుయ్యాలంట. ఏం పోస్తున్నారని చెప్పి చూడండి ఎట్లా చూస్తున్నాడో. ఇవన్నీ నాకు పుయ్యలేదని చెప్పేసి వాడు తీక్షగా చూస్తున్నాడు.
పెళ్లి కొడుకు వాళ్ళ పిన్ని అయితే నలుగైతే పెట్టేస్తుంది. ఇద్దరు దంపతులు అయితే తాంబూలం తీసుకుంటున్నారు. అక్షంతలు అయితే వేసేసి ఇద్దరైతే తాంబూలం తీసుకుంటున్నారు. పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మా నాన్న అక్షంతలు వేసి నూనె రాసి అయితే వీళ్ళు కూడా తాంబూలం అయితే తీసుకుంటున్నారు నలుగు పెట్టేసి. పిలిచిన వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు అలాగే రిలేటివ్స్ వచ్చేసి అయితే నలుగు పెట్టేసి తాంబూలం అయితే తీసుకొని వెళ్తున్నారు. అంటే మామూలుగా నూనె నలుగు కాబట్టి చుట్టుపక్కల కొంతమంది రిలేటివ్స్ వరకే పిలిచి అయితే నూనె నలుగు అయితే పెట్టిస్తున్నారు. ఇక్కడ మా మామయ్య అత్తమ్మ కూడా నలుగు అయితే పెట్టేసి తాంబూలం అయితే తీసుకుంటారు. అంటే దంపతులుగా వచ్చి నలుగైతే పెడతారు కదా, అలాగైతే ఇద్దరైతే నలుగు పెట్టేసి తాంబూలం అయితే తీసుకుంటున్నారు. ఇక్కడైతే మా వంతు వచ్చింది, మేము కూడా అయితే ఇంకా తాంబూలం తీసుకుంటున్నాము. ఇక్కడ కుంకుమ పెట్టేసి అలాగే శనగపిండి అయితే రుద్దేస్తారు కదా, అలాగైతే చేసేసాను. మా బావ చూడండి అక్షంతలు అయితే భలే వెరైటీగా వేస్తున్నాడు, వేసిందే వేస్తున్నాడు, రెండు చేతులతో వేయాల్సింది. ఒక పెళ్లి కొడుకు కూడా నవ్వుతూ ఉన్నాడు. ఫోటోగ్రాఫర్ కూడా వచ్చేసి చాలు చాలు అని చెప్తూ ఇక్కడ ఫోటోకైతే ఇంక ఫోజ్ ఇమ్మని చెప్పాడు. అందుకని ఇక్కడైతే ఫోటోకైతే ఫోజ్ ఇస్తున్నాము. ఇదేం చూసారు, ఇంకా మంగళ స్నానాలు అయితే ఇంకా సందడిగా సరదాగా ఉంటుంది. అదైతే ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా వీడియోలు అయితే వన్ బై వన్ వస్తుంటాయి.